చూడండి ఎంత దారుణం అసలు. ఆంధ్ర యువతిపై తమిళ కాకిల అత్యాచారం. ప్రముఖ పుణ్యక్షేత్రం అరుణాచలంలో దారుణం. అరుణాచలంలో దారుణం జరిగింది చూడండి. నిజంగా అరుణాచలం ఎంతమంది వెళ్తారో మన దగ్గర నుంచి, ఇక్కడి నుంచి. దీన్ని బట్టి ఇంక నుంచి అరుణాచలానికి వెళ్ళాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంటుందా ఒంటరిగా వెళ్ళాలంటే? ప్రముఖ శైవక్షేత్రమైన అరుణాచలం అంటే తిరువన్నామలలో దారుణం చోటు చేసుకుంది. స్వామివారి దర్శనాని కోసం వచ్చిన ఆంధ్రాకు చెందిన ఇద్దరు యువతుల్లో ఒక యువతిపై ఇద్దరు స్థానిక పోలీసులు అత్యాచారం తెగబడ్డారు. ఏం వేస్ట్ గాళ్ళు ఉన్నారు వీళ్ళు. అరుణాచలం బైపాస్ రోడ్లో సోమవారం అర్ధ అర్ధరాత్రి దాటాక ఇద్దరు కానిస్టేబుల్ వాహనాలు తనిఖీ చేపట్టారు. తిరువన్నామలై వైపునకు వెళ్తున్న ఒక వాహనాన్ని ఆపిన కానిస్టేబుళ్లు అందులో ఉన్న ఇద్దరు యువతులను కిందకి దించారు. తెలుగులో మాట్లాడుతున్న వీరు అక్కా చెల్లెలు కాగా ఒకరికి ఇరవై, మరొకరికి పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉంటుందని సమాచారం అంట. ఆ వాహనాన్ని పంపించేసిన పోలీసులు తమ ద్విచక్ర వాహనాలపై యువతులిద్దరిని ఎక్కించుకొని ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్మశాన వాటిక వద్దకు తీసుకెళ్లారంట. మరి అక్కడ పాపం వీళ్ళు గొడవ చేసి ఉండాల్సిందే కదా. అక్కడ అక్కను బెదిరించి ఆమె చెల్లెలిపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. మంగళవారం ఉదయం రోదిస్తూ కనిపించిన ఆ ఇద్దరు అక్క చెల్లెలను గమనించిన స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. తన చెల్లిపై జరిగిన దారుణం గురించి పోలీసులు అక్క ఫిర్యాదు చేసింది. ఈ దారుణంపై ఎస్పీ తీవ్రంగా స్పందించారు. కేసు నమోదు చేసి గాలింపు చేపట్టి సుందర్, సురేష్ రాజ్ అనే కానిస్టేబుల్ని అరెస్ట్ చేశారంట. కోర్టు కోర్టు తీర్పు మేరకు రిమాండ్కి తరలించారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే ఇద్దరు మహిళలు, అంటే మహిళలు ఒంటరిగా ఇద్దరైనా ముగ్గురైనా కలిసి కొంచెం దూరమైన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చూసుకోండి. ఆయన చెత్తనా కొడుకుల్లా ఉన్నారు కదా. ఎంతో ప పవిత్రమైన శక్తివంతమైన క్షేత్రం అరుణాచలం. తెలుగు రాష్ట్రాల నుంచి కొన్ని లక్షల మంది వెళ్తూ ఉంటారు. అలాంటి చోట ఇలాంటి పాడు పనులు చేయాలనిపించింది చెత్తనా కొడుకులకి.